జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం పెద్దాపూర్ గురుకుల పాఠశాలలో పాముకాటు వేసిందని నిన్న ఓ విద్యార్థి ఆసుపత్రిలో చేరగా ఈ రోజు మరో విద్యార్థికి పాముకాటు ఆనవాళ్లు కనిపించడం కలకలం రేపుతోంది. ఎనిమిదవ తరగతికి చెందిన యశ్వంత్ అనే విద్యార్థి పాముకాటు ఆనవాళ్లు కనిపించడంతో తోటి విద్యార్థులు గమనించి వెంటనే కోరుట్ల ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. నిన్న ఇదే తరగతికి చెందిన అఖిల్ అనే విద్యార్థికి పాము కుట్టడంతో ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్న నేపథ్యంలో మరో విద్యార్థిని పాము కాటేయడంతో విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళనకు గురవుతున్నారు. విషయం తెలుసుకున్న జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ ఆసుపత్రికి చేరుకుని వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇద్దరు విద్యార్థులకు మెరుగైన చికిత్స అందించాలని కలెక్టర్ వైద్యులకు సూచించారు. అనంతరం పెద్దాపూర్ గురుకుల పాఠశాలను సందర్శించి పరిసరాలను పరిశీలించి వివరాలను ఉపాధ్యాయులను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులు ఆరోగ్యం నిలకడగా ఉన్నట్టు తెలిపారు.
నిన్న మార్నింగ్ అఖిల్ అనే అబ్బాయి కాళ్ళ చేతుల మీద చిన్నగా ఏవో మనకి బైట్ మార్క్స్ ఉన్నాయి అని చెప్పి చేయి పెయిన్ వస్తుంది అని కూడా చెప్పడం జరిగింది. పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సో వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్తే వాళ్ళు బ్లడ్ క్లాటింగ్ అది టైం చూసి ఎందుకైనా మంచిదని చెప్పి యాంటీ స్నేక్ వెనమ్ ఆల్రెడీ స్టార్ట్ చేయడం జరిగింది. అబ్బాయి కండిషన్ స్టేబుల్గా ఉంది. అండ్ నిన్న నైట్ మనకి బంక్ బెడ్స్ మీద పడుకున్న ఇంకో అబ్బాయి వేరే వాళ్ళు కూడా చూసి ఏంటి ఇక్కడ ఏదో గీసినట్టుంది, ఇక్కడ ఏదో నీకు బైట్ మార్క్ లాగా ఉంది అంటే అబ్బాయి కూడా భయపడడం వల్ల మనకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. లేట్ అవ్వకూడదని చెప్పి ఇమీడియట్గా మనం కూడా డాక్టర్స్ దగ్గర తీసుకెళ్తే వాళ్ళు కూడా ప్రికాషనరీ మెజర్ కింద యాంటీ స్నేక్ వెనమ్ తీసుకోవడం జరుగుతుంది. మనకి నేను ఇప్పుడు కూడా చూస్తూ ఉన్నాం, మొత్తం కూడా స్నేక్స్ ఎక్కడ కనిపించలేదు. బైట్ మార్క్స్ ఒకరికైతే పెయిన్ ఉందని చెప్పారు ప్రికాషన్ సిమ్టమ్స్, ఇంకో సెకండ్ పర్సన్ సిమ్టమ్స్ కూడా ఏం లేవు.